అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. ఈ నెల ఇరవై ఏడవ తారీఖు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వరంగల్లో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్నాడు. ఆ భారీ బహిరంగ సభ వరంగల్లో పెట్టడానికి బలమైనటువంటి కారణం ఏంటి అంటే, బీఆర్ఎస్ పార్టీ పెట్టి దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ అంటే పార్టీ యానివర్సరీ అన్నట్టు లెక్క. ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి ఆ పార్టీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ వాళ్ళు వరంగల్లో చేయబోతా ఉన్నారు. దాదాపు ఈ భారీ బహిరంగ సభకు కేసీఆర్ పది లక్షల మందిని టార్గెట్ పెట్టినట్టు సుమారు పదిహేను వందల ఎకరాలలో భారీ బహిరంగ సభను నిర్వహించబోతా ఉన్నారు. ఆల్రెడీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యేలకు, ఓడిపోయినటువంటి లీడర్లకు, గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు కొన్ని కీలకమైనటువంటి పనులు అప్పగించేటటువంటి కార్యక్రమం చేసిందట. పాడి కౌశిక్ రెడ్డికి, ఎర్రబెల్లి దయాకర్ రావుకు, గంగుల కమలాకర్కి, వరంగల్కి సంబంధించినటువంటి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు, మాజీ ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్సీలకు వాళ్ళందరికీ కూడా కీలకమైనటువంటి పనులు అప్పజేసేటటువంటి కార్యక్రమం చేసిందట. సబితా ఇంద్రారెడ్డికి ఆ సభకు సంబంధించినటువంటి అన్ని వ్యవహారాలు చెప్పిందట. పాడి కౌశిక్ రెడ్డికి కరీంనగర్, హుజరాబాద్, వరంగల్కి సంబంధించినటువంటి జనాలని సభకు తీసుకొచ్చేటటువంటి బాధ్యతలు అప్పగించిందట. హైదరాబాద్ నుండి కూడా జనాలను వరంగల్కి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాదాపు పది లక్షల మంది టార్గెట్ అనేటటువంటి కీలకమైనటువంటి అంశాలతో కేసీఆర్ ముందుకు పోయేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఈ పది లక్షల మందిలో సుమారు రెండు నుండి మూడు లక్షల మంది రైతులే రావాలనేటటువంటి ఎజెండాతోటి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు కీలకమైనటువంటి అంశాలు చెప్పిందట. మూడు లక్షల మంది రైతులు వస్తే రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి రైతు భరోసా, రుణమాఫీ, కౌలు రైతులకు పన్నెండు వేల రూపాయలు, పంట బోనస్ ఐదు వందల గురించి రైతులకు ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. అట్లనే ఈ పది లక్షల మంది జనాలలో సుమారు ఒక రెండు లక్షల మంది మహిళలు రావాలనేటటువంటి ఒక టార్గెట్ ని కూడా పెట్టుకున్నారట. రెండు లక్షల మంది మహిళలు వస్తే మహిళలకు జరిగినటువంటి అన్యాయం అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక రెండు వేల ఐదు వందలు ఇస్తాం, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినారు కదా. కాంగ్రెస్ వచ్చిన తర్వాత మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది అనేటటువంటి అంశాన్ని కూడా కేసీఆర్ అదే భారీ బహిరంగ సభలో మహిళలకు కూడా చెప్పేటటువంటి అవకాశం కనబడుతున్నది. అయితే కేసీఆర్ ఎప్పుడైతే వరంగల్లో భారీ బహిరంగ సభ అనుకున్నాడో ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ మొత్తం కూడా సాఫ్ చేయించారు. దాదాపు పన్నెండు వందల నుండి పదిహేను వందల ఎకరాలట అక్కడ ఉన్నటువంటి చెట్లు, అక్కడ ఉన్నటువంటి ఆ ఒడ్లు గిడ్లు అన్ని చెక్కించారు, మొత్తం సాఫ్ చేసి పడేసారు. ఇప్పుడు ఇక సభ పెట్టుకోవడానికి పూర్తి స్థాయిలో సర్వం సిద్ధం ఉన్నది. అక్కడ ట్రాఫిక్ ప్రాబ్లం లేదు, అక్కడ ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు, దగ్గర దగ్గర ఊర్లు కూడా లేవట, డిస్టర్బెన్స్ కానీ ఏం లేదు. ఒక సాఫ్ ఉన్నటువంటి ఒక జాగలో వాళ్ళు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకునేటటువంటి ప్రయత్నం చేశారు. అది కూడా వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి సభ, అది పొలిటికల్ మీటింగ్ కాదు. పొలిటికల్ మీటింగ్ అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టడము లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కించపరిచే విధంగా మాట్లాడడము అనేది కాదట.
కేవలం మా పొలిటికల్ పార్టీ గురించి మేము బీఆర్ఎస్ పార్టీ పెట్టి సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు నిండిపోతుంది, ఇది ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖు నాటికి. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి కార్యక్రమ కారణంగా మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఆ సెలబ్రేషన్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ అని చెప్పి మేము యానివర్సరీ చేసుకుంటా ఉన్నాం, పార్టీ యానివర్సరీ, మా పార్టీకి సంబంధించినటువంటి ప్రోగ్రామ్. కాబట్టి మేము జనాలను ఒక పది లక్షల మందిని పిలిపించుకున్నా కూడా తప్పులేదు. అయితే పది లక్షల మంది జనాలకు వీళ్ళు ఏం చెప్తారట అంటే వాళ్ళ పార్టీ గురించి చెప్తారట. కేసీఆర్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఏమేమి సంక్షేమ పథకాలు ఇచ్చిండు, టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజలను ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు, ఏం కథ అనేది మొత్తం చెప్తారట. ఒక లిస్ట్ అవుట్ కేసీఆర్ ఒక లిస్ట్ అవుట్ తీపి ఎన్నికలు అడిగి ఉన్నాడు. ఎన్ని కాలేజీలు కట్టించిండు, ఎన్ని స్కూళ్ళు కట్టించిండు, ఎన్ని కలెక్టర్ ఆఫీసులు కట్టించిండు, ఎన్ని పోలీస్ స్టేషన్లు కట్టించిండు, ఇవన్నీ కూడా కేసీఆర్ ఒక లిస్ట్ అవుట్ తీసి రెడీ పెట్టుకున్నాడట. ఇవన్నీ కూడా ఇరవై ఏడవ తారీఖు కేసీఆర్ భారీ బహిరంగ సభలో చెప్పబోతున్నాడు, మాట్లాడబోతున్నాడు అనేది కీలకమైనటువంటి అంశం. తర్వాత రైతు భరోసా గురించి, అంటే అప్పట్లో రైతు బంధు ఉండే కదా, రైతు బంధు గురించి, తర్వాత ఇవన్నిటిపైన కేసీఆర్ ఆ సభలో మాట్లాడడానికి రెడీగా ఉన్నాడట. అయితే నేను ఒక బాంబు అని చెప్పిన కదా, కేసీఆర్ ఒక బాంబు పేల్చే అవకాశం ఉందని చెప్పిన కదా, ఆ బాంబేని చెప్పనా, కేసీఆర్ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడబోతున్నాడట. తర్వాత కేసీఆర్ ఒక సర్వే రిపోర్ట్ చేపించిండట. ఇది బీఆర్ఎస్ పైన జనాల ఒపీనియన్ ఎట్లుంది, కాంగ్రెస్ పైన జనాల ఒపీనియన్ ఎట్లుంది అనేది ఒక సర్వే రిపోర్ట్ ని తీపించేటటువంటి ప్రయత్నం చేసిందట. ఈ సర్వే రిపోర్టు ఇరవై ఏడవ తారీఖు భారీ బహిరంగ సభలో బయట పెట్టబోతున్నారు అనేది ఒక పెద్ద చర్చ. తర్వాత రేవంత్ రెడ్డి ఈ నాలుగు వందల ఎకరాల భూములు, ఇంకోటి ఇంకోటి భూములకు సంబంధించినటువంటి కొన్ని స్కాము కేటీఆర్ నేను బయట పెట్టబోతున్నా, వెనకాల ఒక ఎంపీ ఉన్నాడు, వీళ్ళ వెనకాల ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఉన్నాడు, రేవంత్ రెడ్డి ఇంకా భూముల పైన కన్నేసిండు, ఓ పెద్ద స్కామ్ చేస్తుండు రేవంత్ రెడ్డి అని చెప్పి కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టి మరి చెప్పిండు కదా. ఈ స్కాములు వ్యవహారం అంతా కూడా కేసీఆర్ ఇరవై ఏడవ తారీఖు బయట పెట్టబోతున్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే కేసీఆర్ ఎప్పుడైతే సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ వరంగల్లో అన్నాడో పోలీసులు పర్మిషన్ ఇయ్యలే. ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్ లో అవసరం లేదు, సభలు మీటింగ్స్ అవసరం లేదు, మీరు అంతగా మీటింగ్ పెట్టుకోవాలనుకుంటే మీ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో పెట్టుకోండి, ఎందుకంటే మీ పార్టీ మీటింగ్ కదా, పొలిటికల్ మీటింగ్ కాదు కదా అని చెప్పి చెప్తే, లేదు లేదు మీరు నాకు ఎట్లా ఇయ్యరు పర్మిషన్ అని చెప్పి కేసీఆర్ హైకోర్టుకు పోయిండు. హైకోర్టులో పిటిషన్ వేసారు, హైకోర్టులో పిటిషన్ వేసిర్రు. పిటిషన్ వేసిన వెంటనే పోలీసులు వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి, లేదు లేదు మీరు సభ పెట్టుకోండి, నో ప్రాబ్లం, మేము అక్కడ సెక్యూరిటీ మేము ఖచ్చితంగా భద్రత కల్పిస్తాం, పెద్ద ఇబ్బంది లేదని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి గ్రీన్ సిగ్నల్ అంటే పర్మిషన్ ఇచ్చారు. అయితే ఎందుకు పర్మిషన్ ఇచ్చారు అంటే కోర్టు పోయేది, కోర్టుకు పోతే కోర్టు ఖచ్చితంగా పోలీసుల పైన సీరియస్ కావచ్చు, సభ పెట్టుకుంటే మీకు ప్రాబ్లం ఏంది అని చెప్పి పోలీసులను ఏమన్నా వార్నింగ్ ఇవ్వచ్చు హైకోర్టు అనేటటువంటి ఆలోచనతో ఏందో కోర్టు కోర్టుతో వీళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మళ్ళీ వీళ్ళు వేసినటువంటి పిటిషన్ వెనక్కి తీసుకున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. అంటే రేవంత్ రెడ్డి భయపడ్డా కేసీఆర్ భారీ బహిరంగ సభ చూసి, కేసీఆర్ సభ పెడితే ఎక్కడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి ఈ వ్యతిరేకత కాస్త మొత్తం కేసీఆర్ కు ఫేవర్ పోతుందేమో. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి బలమైనటువంటి కారణం ఏంది తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి? కేసీఆర్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత. పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేసిండు, కేసీఆర్ కొన్ని స్కాములు చేసిండు. పది సంవత్సరాలు కేసీఆర్ చూసినాం, విసుగెత్తిపోయినాం, వేసారిపోయినాం. కాంగ్రెస్ వస్తే బాగుంటుంది. కాంగ్రెస్ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, రోసయ్య, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు పరిపాలించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు బోర్లు వేయించిండు, రోడ్లు వేయించిండు, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిండు. అనేకమైనటువంటి అంశాలలో కాంగ్రెస్ అభివృద్ధి దశగా ముందుకు పోయింది. పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఓట్లేసి గెలిపించారు. సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఏంది, రేవంత్ రెడ్డి చేసేటటువంటి కార్యక్రమం ఏంది, ఇవన్నీ కూడా కేసీఆర్ మాట్లాడడానికి రెడీగా ఉన్నాడట. అన్ని అంశాలు, ప్రధానంగా రైతు భరోసా గురించి మాట్లాడడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు అనేది ఒక అంశం తెరపైకి వస్తున్నది. రైతులు ఎట్లా మోసం చేసిరు, మీరు పదిహేను వేల రూపాయలు అని చెప్పి పన్నెండు వేల రూపాయలు ఎట్లా ఇచ్చిర్రు, రైతులు ఎట్లా మోసపోతున్నారు, ఇవన్నీ కూడా కేసీఆర్ చెప్పనీకి రెడీగా ఉన్నాడు భారీ బహిరంగ సభలో అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే వీళ్ళు పర్మిషన్ ఇచ్చేటటువంటి పరిస్థితి కూడా లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఏడ పర్మిషన్ ఇస్తే కేసీఆర్ మా పైన బద్నాం చేస్తాడేమో. కేసీఆర్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి ఖచ్చితంగా మాట్లాడతాడు, అన్ని ఇష్యూస్ పైన మాట్లాడతాడు, మీరు రాసి పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన సంయమనం పాటిస్తున్నాడు, ఓపికతో ఉన్నది. ఏదైనా ఒక సందర్భం రావాలి, సందర్భం వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడదాం అనేటటువంటి ఆలోచనతోటే కేసీఆర్ ఓపికతో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడినటువంటి చర్చ. మొన్న ఎవరో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక లీడర్ కేసీఆర్ తో చెప్పిరట, సార్ కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉంది, ఈ టైంలో మనం ప్రభుత్వాన్ని కూలగొట్టి మన ప్రభుత్వాన్ని ఏర్పరచుకోవచ్చు అంటే ఆ తప్పు పని మనం చేయొద్దు, జనాలకే అర్థం కావాలి కాంగ్రెస్ పార్టీ ఎట్లున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లుంది, కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంటుండే, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లుందో ప్రజలకే అర్థం కావాలి, ప్రజలతో నేను మాట్లాడతా, టైం వచ్చినప్పుడు మాట్లాడతా అని చెప్పిండట. ఇప్పుడు ఇరవై ఏడవ తారీఖు ఏప్రిల్ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సభలో కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాల గురించి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి లోపాల గురించి మాట్లాడేటటువంటి అవకాశం ఉంది. అట్లనే పది లక్షల మంది టార్గెట్ పెట్టుకున్నట, మినిమం పది లక్షల మంది ఈ సభకు రావాలనే టార్గెట్ పెట్టుకున్నట. వాళ్ళు పన్నెండు వందల ఎకరాలు మాత్రమే వాళ్ళు ఆ భారీ బహిరంగ సభకు కేటాయించుకుంటా ఉన్నారు. కానీ దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలు సాఫ్ చేయించారట. వాళ్ళ టార్గెట్ పన్నెండు వందల ఎకరాలు. కానీ అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు వాళ్ళు వీళ్ళు కూడా కేసీఆర్ వస్తుందంటే ఓకే ఏం కాదు, మా భూమి కూడా మీరు ఆ సాఫ్ చేయండి, ఇంకొక మూడు వందల ఎకరాలు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల రైతులు వాళ్ళు వీళ్ళు ఇచ్చిరు అనేది ఒక పెద్ద చర్చ. అంటే ఇవి కూడా సాఫ్ చేయండి, పెద్ద ఇబ్బంది లేదు, ఆ కేసీఆర్ వస్తుందంటే మా కోసమే వస్తుండు, మా కోసమే మాట్లాడుతున్నారు అనేటటువంటి ఆలోచనతోటి సో అక్కడ ఉన్నటువంటి రైతులు కూడా సహకరించారు అనేది పెద్ద ఎత్తున వినబడుతున్నటువంటి చర్చ. కానీ కేసీఆర్ ఇరవై ఏడవ తారీఖు వంద శాతం ఒక బాంబు పేల్చబోతున్నాడు, భయంకరమైనటువంటి మాటలు మాట్లాడబోతున్నాడట.
కాంగ్రెస్ ప్రభుత్వ లోపాలన్నీ కేసీఆర్ బయట పెట్టబోతున్నారు అనేది మాత్రం ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే చాలా రోజుల నుండి పదహారు నెలల నుండి కేసీఆర్ ఓపిక పడుతూ వస్తున్నాడు. పదహారు నెలల నుండి కేసీఆర్ మాట్లాడకుండా సైలెన్స్ ఉంటూ వస్తున్నాడు. కాబట్టి సైలెన్స్ ఒకటేసారి వైలెన్స్ అయితే ఎట్లుంటుంది అనేది మనం ఇరవై ఏడవ తారీఖు ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా మంది పబ్లిక్ వెయిట్ చేస్తా ఉన్నారు, కేసీఆర్ ఏం మాట్లాడతాడు, రైతు బంధు గురించి మాట్లాడతాడా, రుణమాఫీ గురించి మాట్లాడతాడా, ఆరు గ్యారెంటీల గురించి మాట్లాడతాడా, నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడతాడా లేదా. ఎందుకంటే ఇప్పుడు పదహారు నెలల నుండి కేసీఆర్ ఒక్కసారి కూడా ప్రతిపక్ష పార్టీ నాయకుడు బయటికి రాలే, ప్రెస్ మీట్లు పెట్టలే, ఎక్కడ మాట్లాడలే, ఏం చెప్తలేడు. కాబట్టి అసలు ఏం జరగబోతుంది అనేది ఒక క్యూరియాసిటీతో పబ్లిక్ ఉంటారు కదా. ఇవన్నీ కూడా కేసీఆర్ ఇరవై ఏడవ తారీఖు చెప్పబోతున్నాడు, అన్ని కూడా తెర ముందుకు తీసుకురాబోతున్నాడు అనేది మాత్రం ఒక చర్చ నడుస్తుంది. చూడాలి ఏం జరగబోతుంది ఇరవై ఏడవ తారీఖు. మొత్తానికి అయితే పర్మిషన్ వచ్చింది, కానీ కేసీఆర్ ఆ పర్మిషన్ ఎట్లా అట్లా తెచ్చుకునేటటువంటి ప్రయత్నం చేసిండు. పది లక్షల మంది టార్గెట్ అట, పది లక్షల మంది టార్గెట్ గా కేసీఆర్ పనిచేస్తున్నాడు. పది లక్షల మంది జనాలు భారీ బహిరంగ సభకు సేఫ్ గా రావాలి, సేఫ్ గా పోవాలి. ఈ బాధ్యతలన్నీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులకు అప్పచెప్పిండట. మరి ఆ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏ విధంగా ఆ బాధ్యతలు వ్యవహరిస్తారనేది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.